ఓం శాంతి. మధువనం నుండి బ్రాహ్మణ వత్సలందరికీ ఈ వారం అంతా కూడా, అంటే గత నెల ఈ నెల ఏ అభ్యాసాన్ని చేయాలి, ఆత్మ యొక్క మూల స్వరూపమైనటువంటి ఏడు గుణాలను అనుభూతి చేసేటువంటి ప్రక్రియలో భాగంగా ఇది ఐదవ వారం మనం జరుపుతూ ఉన్నాము. ఈరోజు యొక్క గుణము సారే దిన్ స్మృతి రహే కి మే బేఫికర్ బాద్షా హూँ. మొత్తం రోజంతా స్మృతి ఉండాలి, నేను నిశ్చింత చక్రవర్తిని. శక్తి యొక్క అనుభవము बेफिक्र बादशाह की स्थिति में बैठ आनंद के सागर से सर्व प्राप्तियों से भरपूर हो रही हूँ. నిశ్చింత చక్రవర్తి యొక్క స్థితిలో స్థితమయ్యి ఆనంద సాగరుడి యొక్క సర్వ ప్రాప్తులనుతో నిండుగా చేసుకుంటూ ఆనందం యొక్క శక్తితో సంపన్నమైనటువంటి స్థితిని సర్వాత్మలకు ఇలాంటి బేఫికర్ బాద్షా వాళ్ళను కూడా నిశ్చింత చక్రవర్తులుగా నిశ్చింతలుగా చేస్తూ ఉన్నాను. ఏముండాలి? బేఫికర్ బాద్షాహ్ की स्थिति में बैठ आनंद के सागर से सर्व प्राप्तियों से भरपूर हो रही हूँ. आनंद की शक्ति संपन्न स्थिति से सर्व आत्माएं बेफिक्र बनती जा रही है. బేఫికర్ బాద్షా నిశ్చింత చక్రవర్తి యొక్క స్థితిలో కూర్చొని ఆనంద సాగరుడితో సర్వప్రాప్తులతో నింపుకొని ఆనందం యొక్క శక్తితో నిండుగా ఉండేటువంటి స్థితి సర్వ ఆత్మలను నేను నిశ్చింతగా చేస్తూ ఉన్నాను అని. మరి ఈ వారం అంతా కూడా మనం చార్ట్ చెక్ చేసుకోవడానికి ఇచ్చారు కదా, మొత్తం రోజంతట్లో ప్రాప్తి సంపన్న స్థితి యొక్క అనుభవం చేస్తున్నానా. రెండో పాయింట్, మనస్సు ఉమంగ ఉత్సాహము మరియు సంతోషంతో నిండుగా ఉంటుందా. మూడవ పాయింట్, సదా ఎల్లప్పుడూ ఇది గుర్తు ఉంచుకోవాలి, ఏదైతే పొందాలో అది పొందాను, ఇంకా ఏం మిగిలింది, ఏం మిగలలేదు అని. నాలుగవ పాయింట్, సంబంధ సంపర్కంలో వస్తూ ఆత్మ యొక్క సంతోషము మరియు ఆనందాన్ని అనుభవం చేస్తున్నాను. ఈ నాలుగు పాయింట్ల యొక్క చెకింగు ఈ వారం అంతా కూడా చేసుకుందాము. అచ్చా, ఓం శాంతి.